టస్సర్ పట్టు పెంపకం అనేది ఇక్కడ జరుగుతుంది. ఫారెస్ట్లో కనీసం మ్యాక్సిమం పన్నెండు వందల నుంచి పదిహేను వందల ఎకరాలలో ఈ పంట ఉత్పత్తి అనేది జరుగుతుంది.
ఇది టస్సారు పట్టు పురుగు అండి. ఇది ఇక్కడ ట్రైబల్స్ ఈ పట్టుగుడ్ల ఉత్పత్తిని కంప్లీట్ చేసి గుడు గూళ్ళు అల్లుకున్న తర్వాత రైతు ఎలా సేకరిస్తున్నాడో మీకు ఇప్పుడు చూపిస్తామండి.
అసలు పోయింది మొన్న కొట్టిన వానకు అంత పురుగు పో పోత మొదలు పెట్టింది. రెండు రోజులు కొట్టింది, రెండు రోజులు వరుస విడవకుండా కొట్టింది. ఆ దారం ఆగిపోయింది, పిల్ల కొత్తలేదు.
దేని నుంచి కాపాడతారు?
కోతులు వస్తాయి సారు, కోతులు వస్తాయి, గద్దలు వస్తాయి, సుంపనాతులు వస్తాయి, తింటానికి ఉడతలు వస్తాయి. అన్నీ తిని తిన తినని అత్వలేదు సారు, అన్నీ తింటాయి. కనీసం చీమ పిల్ల కింద పడితే చీమ కూడా తింటాయి. వస్తాయి సార్ పాములు. అవి అక్కడ పూస ఉన్న చూడుకోండి సార్, ఇంత పెద్ద పూస మొన్ననే తీసింది అవి.
అవునా? టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చి వీడియో తీసినప్పుడు చెట్టు మీద మొత్తం గూళ్ళు కనిపించేటి. ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదంటే
గత మూడు సంవత్సరాల క్రితము ఇదే పట్టుగూళ్ళకి ఒక గుడ్డు ఒక గూడు ధర వచ్చేసి అరవై నుంచి డెబ్బై రూపాయి యాభై పైసల కంటే ఎక్కువ లేకుండే.
చూసారా ఎలా ఉందో, నా మీద కూడా పాకుతుంది చూడండి, బాగుందా? అడవులలో పట్టు పెంపకం అంటే ఏదైనా సులువైంది అయితే ఏం కాదు. అడవులలో ఉంటారు కాబట్టి అడవి పందులు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా నా కింద చూసారా, టూ డేస్ బ్యాక్ పాము కుషం అంట ఇప్పింది చూడండి, ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇగో కనీసం ఒక ఏడెనిమిది అడుగులు ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకొని వీళ్ళు పండించే ఆ పట్టే మనం ఈరోజు వేసుకునే బట్టలు, సిల్క్ బట్టలు అంటే అవే, పట్టు బట్టలు అంటే అవే. అంత కష్టం ఉంటుంది వీళ్ళ వీటి వెనకాల. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు jayashankar bhupalpally జిల్లాలో mahadevpur మండలంలోని mahadevpur గ్రామానికి వచ్చాము. ఇక్కడ టస్సర్ పట్టు పెంపకం అనేది ఇక్కడ జరుగుతుంది. ఫారెస్ట్లో కనీసం మ్యాక్సిమం పన్నెండు వందల నుంచి పదిహేను వందల ఎకరాలలో ఈ పంట ఉత్పత్తి అనేది జరుగుతుంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనం ఈరోజు ఈ దీనికి సంబంధించిన ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో then sir, మీ పేరు సార్?
నా పేరు సమ్మయ్య, సెరికల్చర్ పట్టు పరిశ్రమ అధికారి.
అధికారి. ఓకే, అంటే ఇక్కడ ఎంతమంది రైతులు ఉపాధి కలుగుతున్నది ఇక్కడ?
నూట యాభై మంది రైతులు దీనిపై ఉపాధి పొందుతున్నారు.
ఓకే, అంటే మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఒక రైతుకు ఐదు ఎకరాల చొప్పున నూట యాభై మంది దీనిపై జీవన ఉపాధి పొందుతున్నారు.
అంటే ఎన్ని సంవత్సరం?
ఆరు వందల హెక్టార్లు దాదాపు.
ఓకే, ఆరు వందలు
గత యాభై సంవత్సరాల నుండి వీళ్ళు ఈ పట్టు ఉత్పత్తిలో వీళ్ళు దీనిపై జీవన పొందుతున్నారు యాభై సంవత్సరాల నుండి.
అంటే యాభై యాభై సంవత్సరాల నుంచా? ఓకే ఓకే అంటే మీరు ఈ అంటే ఈ ట్రైబ్స్కి మీరు ఒక ఉపాధి కల్పించి అంతవరకే కదా, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఏమన్నా వస్తుందా?
ఈ ట్రైబ్స్ గత యాభై సంవత్సరాల నుండి ఈ పట్టు ఉత్పత్తిలో దీనిపై జీవన ఉపాధి కల్ప పొందుతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము దీనికి సంబంధించిన విత్తనం అనగా గూళ్ళు గూళ్ళు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము సబ్సిడీ రూపకంగా వీళ్లకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ పంట పండించిన తర్వాత నెల రోజుల తర్వాత ఆ పంట ఉత్పత్తి వచ్చిన తర్వాత ఆ ఈ పట్టు గూళ్ళను సేకరించి మా దగ్గర తీసుకొస్తే మేము అక్కడ ప్రాసెసింగ్ చేయించి వీటిని బాయిల్ చేసి ఈ పట్టు పురుగు బయటికి వెళ్లకుండా దీ నిర్జీవం చేసి దాన్ని కమర్షియల్ పర్పస్గా ఓపెన్ మార్కెట్లో అమ్మించడం జరుగుతుంది. అప్పుడు వేరే వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళు వచ్చి ఓపెన్ మార్కెట్కి వచ్చిన తర్వాత ఈ రైతుల సమక్షంలోనే దీనికి సంబంధించిన రేటును మేము నిర్ణయించడం జరుగుతుంది. అప్పుడు రైతులకు గిట్టుబాటున రేటుకే వాళ్ళకు అమ్మించడం జరుగుతుంది. అమ్మించి ఇక మార్కెట్ telangana ప్రభుత్వం మార్కెటింగ్ చేస్తుంది కాబట్టి ఆ మార్కెట్ కేవలము ఒక రూపాయి వన్ పర్సెంట్ మార్కెటు ఈ పట్టు ఉత్పత్తిదారుల నుంచి వన్ పర్సెంట్ కొన్న వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసింది తప్ప దీని నుంచి ప్రభుత్వానికి ఎటువంటి లాభాలు కానీ ఎటువంటి ఏం లేదు. కేవలం సర్వీసెస్ మాత్రమే ఉంటుంది telangana గవర్నమెంట్.
ఓకే అంటే ఓకే, ఒక ట్రైబ్స్కి ఒక ఉపాధి కల్పిస్తున్నారు స్టేట్ గవర్నమెంట్ అంతే.
అంతే అంతే, కేవలం మార్కెట్ market fee తీసుకుంటాం, అంతకంటే ఇంకేం లేదు.
Okay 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 and one more thing, సంవత్సరానికి ఎన్ని పంటలు పండుతాయి సార్?
సంవత్సరానికి మొదటి పంట రెండు పంటలు పండుతుంటాయి సంవత్సరానికి.
Okay
మొదటి పంట జూన్లో స్టార్ట్ చేస్తాం. అది కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం విత్తనం. ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విత్తనాన్ని పండించిన తర్వాత వాటిని సేకరించి మళ్ళీ గూళ్ళను మేము సేకరించి మొదటి పంటకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మొదటి విత్తన గూళ్ళను తీసుకొని వీటిని మళ్ళీ వీటి ద్వారా మళ్ళీ గుడ్లు పెట్టించి కమర్షియల్కు, ఈ రెండో పంట అంటే కమర్షియల్, ఫస్ట్ పంట అంటే సీడు. ఫస్ట్ పంట తెచ్చిన సీడ్ను రెండో పంటకు మళ్ళీ గుడ్లు ఉత్పత్తి చేసి మళ్ళీ రైతులకు ఇచ్చేస్తే అప్పుడు రైతులు ఎంతమందికైనా ఇచ్చి ఇవ్వగలుగుతాం. అప్పుడు ఒక గుడ్డు గుడ్డు అంటే ఒక పురుగు పెట్టిన గుడ్లను మొత్తం కలిపి రెండు వందల గుడ్లు ఒక పురుగు పెట్టిద్ది ఈ పట్టు చిలక.
ఓకే
ఆ రెండు వందల పురుగుల రెండు వందల గుడ్లను ఒక గుడ్డుగా మేము భావిస్తాం అన్నట్టు మా కమర్షియల్
ఓకే ఓకే ఓకే
మా మా సైడ్ నుంచి. అది టెక్నికల్గా రెండు వందల గుడ్లను ఒక ఒక పురుగు పెట్టిన దాన్ని గుడ్డుగా భావించి వీళ్లకు రెండు వందల గ్రాములు ఇస్తే రెండు వందల గుడ్లలాగా ట్రీట్ చేసి రెండు వందల గుడ్లకి మేము వారి దగ్గర నుంచి పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటాం. వీటికి రేటు పద్నాలుగు వందలు తీసుకొని వాళ్ళకి సప్లై చేస్తాం.
ఇంకొకటి ఏంటంటే దీంట్లో మేల్ ఫీమేల్స్ అనేవి ఏమైనా ఉంటాయా? మొత్తం ఫీమేల్స్ ఉంటాయా?
ఇందులో మేల్ ఫీమేల్ ఉంటుంది, కాకుంటే ఐడెంటిఫై చేయడం టెక్నికల్గా కొంచెం కష్టమైతే లార్వా స్టేజ్లో.
ఓకే ఓకే
అది మాత్ స్టేజ్లో అయితే చిలక తల్లి తండ్రి అప్పుడు గుడ్లు పెట్టే దశలో మేము సపరేట్ చేస్తాం, వాటి మాకు తెలిసిపోతుంది.
ఓకే
అవి వాటిని మేము గార్లాండ్స్ కట్టేస్తే అవి సెల్ఫ్ క్రాస్ అయ్యి అయిన తర్వాత మేల్ ఫీమేల్ సపరేట్ చేసి మేల్ అందులో నిడిచిపెట్టి ఫీమేల్ కలెక్ట్ చేసుకొని దాన్ని వింగ్స్ కట్ చేసి ఒక థర్టీ అవర్స్ పక్కకు పెట్టేస్తే గుడ్లు పెట్టేస్తుంది. అప్పుడు వాటిని తీసి బయటేసి గుడ్లను వాష్ చేసి మంచిగా అంటే బ్లీచింగ్ పౌడర్లు కానీ కొంచెం హైజెనిక్గా ట్రీట్ చేసి మంచిగా ఆరబెట్టి రైతులకు సప్లై చేస్తాం. ఇప్పుడు mahadevpur టస్సారు పట్టుగూళ్ళ ఉత్పత్తి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ట్రైబల్స్ ఈ పట్టుగుడ్ల ఉత్పత్తిని కంప్లీట్ చేసి గుడు గూళ్ళు అల్లుకున్న తర్వాత రైతు ఎలా సేకరిస్తున్నాడో మీకు ఇప్పుడు చూపిస్తామండి. ఇవి దసలి పట్టుగూళ్ళు. ఇవి ఇవి ఇప్పుడు ఉత్పత్తి అయినాయి. వీటిని ఆరబెట్టి మార్కెట్కు పంపించడానికి సిద్ధంగా ఉన్నాయండి ఇవి. సార్, టస్సార్ పట్టు అనేది నేచురల్గా ఒక అడవి ప్రాంతంలో ఎండకు, వానకు, గాలికి, ధూళికి ఓర్చి చేసేది. ఇది అంత సులువైన పనేం కాదు. పొద్దున పిట్టలు అనేటిది చెట్ల మీద నుండి నిద్రపోయి లేవకముందే వీళ్ళొచ్చి ఆ పిట్టలను వీళ్ళ పురుగులను తినకుండా వాటికంటే ముందే వీళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. మళ్ళీ అవి చెట్ల మీద పండుకున్న తర్వాత సాయంత్రం ఏడు గంటల వరకు కూడా వాటి నుండి రక్షణ కల్పించుకోవడానికి వరకు అప్పటి వరకు కూడా ఉండి వీళ్ళు అన్ని విధాలా ఇబ్బంది పడతారు తప్ప ఈ పట్టుపురుగులు వానలు పడ్డా కానీ, ఎండలు ఎక్కువ జోర్లు కొట్టినా కానీ, గాలిధూళి వచ్చినా కానీ ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులతోటే వాళ్ళు ఈ పంటలు సేకరించడం జరుగుతుందండి. పట్టు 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 పంట ఇప్పుడు పూర్తయి ఈ గూళ్ళ సేకరణ ఈ విధంగా జరుగుతుందండి. ఈ గూళ్ళను సేకరించి వాటిని జంతువుల నుండి కానీ వాటిని అయితే ఈ గూళ్ళను ఏ అయితే తింటాయో వాటిని రక్షించుకోవడానికి ఆ విధంగా మంచపై సేకరించి పైన పోసుకుంటారు. పోసుకున్న తర్వాత వీళ్ళ సేకరణ కంప్లీట్ అయిన తర్వాత మా తెలంగాణ గవర్నమెంట్ మార్కెట్కు వచ్చి వీటిని మార్కెట్ చేస్తారండి వీళ్ళు. రామ్మ ఇక్కడ దగ్గర ఇది పట్టుగూళ్ళను, దసలి పట్టుగూళ్ళను సేకరించిన తర్వాత ఈ అడవి జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి ఇలా మంచె తయారు చేసుకొని వీటిపై ఆరబెట్టుకొని గత మూడు సంవత్సరాల క్రితము ఇదే పట్టుగూళ్ళకి ఒక గుడ్డు ఒక గూడు ధర వచ్చేసి అరవై నుంచి డెబ్బై రూపాయి యాభై పైసల కంటే ఎక్కువ లేకుండే గత ఐదు సంవత్సరాల నుండి దీని ధర ఆరు రూపాయల అరవై పైసల నుంచి దాదాపు ఇప్పుడు ఐదు రూపాయల యాభై పైసలకు పోయినసారి గిట్టుబాటు ధర వచ్చింది. ఈ సంవత్సరం కూడా అనుకున్నంత ధర వస్తుందని మా పట్టు రైతులు ఆశిస్తున్నారు. పట్టు టస్సార్ పట్టు పెంపకందారుల జీవన స్థితి రోజు ఇలా ఉంటుందండి. ఇక్కడే ఇక్కడే వండుకొని ఇక్కడే తిని ఈ పట్టు పురుగుల పెంపకం చేపట్టి ఒక నెల రోజులు అహర్నిశలు కష్టపడి ఈ పట్టుపురుగులను సేకరించి ప్రభుత్వ మార్కెట్కి తీసుకొచ్చి వాటిని వాటి నుండి వచ్చే డబ్బులతో వీళ్ళ జీవనోపాధి వీళ్ళు పొందుతారండి. ఇది
ఈ సంవత్సరం పంట ఎట్లుందమ్మా?
ఈ సంవత్సరం పంట పోయింది సారు, వర్షాలకు పోయింది, ఇబ్బంది అయింది, అసానికి పోయింది.
కొంచెం వర్షాలకు వచ్చి ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
మొన్న కొట్టిన వానకు అంత పురుగు పో పోత మొదలుపెట్టింది, రెండు రోజులు కొట్టింది, రెండు రోజులు వర్షం విడవకుండా కొట్టింది, ఆ దారం ఆగిపోయింది, పిల్ల పోతలేదు, పోతలేదు.
ఓకే,
వర్షాల వల్ల
వర్షాల వర్షాల వల్లనే బాగా దెబ్బతిన్నాం సార్.
ఎన్నింటికి వస్తారు మీరు ఇక్కడికి?
ఐదు గంటలకు వస్తాం సార్.
రోజు ఇక్కడే ఉంటారా పొద్దునుంచి
రోజు ఇక్కడెక్కడ ఉంటాం, రాత్రి వచ్చే వరకు ఏడైతుంది, ఇంటికి పోయే వరకు ఏడవుతుంది.
ఇంటికి పోయేవరకు ఏడవుతుంది. అంటే ఇక రోజు ఇక మీరు పని కూలికి వచ్చినట్టే అవుతుంది ఇక్కడ.
ఇక కూలికి వచ్చినట్టే, కూలికి వస్తే ఇంకా పొద్దుెక్కినాక తొమ్మిది గంటలకు పోతాం సారు. ఈ పొద్దుగాల చీకటి నాలుగు గంటలు లేచి మేము ఊడ్చుకొని చల్లుకొని ఇంత పని చేసుకొని పిల్లగాళ్ళకి ఇంత అండి పెట్టి ఇక్కడికి మళ్ళీ వచ్చే వరకు తెల్లారి ఐదు అవుతుంది ఇక్కడికి వచ్చే వరకు.
మీరు రోజు పొద్దున్నే వస్తారు కదమ్మా, ఏమేమి ఉంటాయి అంటే పురుగులు, ఎలకల, తొండల, దేని నుంచి కాపాడతారు మీరు?
అడవి జీవరాశులలో సార్
కోతులు వస్తాయి సారు, కోతులు వస్తాయి, గద్దలు వస్తాయి, సుంపనాతులు వస్తాయి, తినటానికి ఉడతలు వస్తాయి, అన్నీ తిని తిన తినని అత్తలేదు సారు, అన్నీ తింటాయి.
ఉడతలు అన్నీ తింటాయి.
కనీసం చీమకి పిల్ల కింద పడితే చీమ కూడా తింటుంది, అన్నీ తింటాయి.
ఓకే, పాములు వస్తాయా ఏమన్నా?
వస్తాయి సార్ పాములు. అవి అక్కడ కూసం ఉన్న చూడుకోండి సార్, ఇంత పెద్ద కూసం మొన్ననే తీసింది అవి కాడ.
అవునా? ఓకే ఓకే.
అన్నీ తింటాయి, తినని లేదు ఇక.
ఏ దప్ప నాగంబాబు తినండి.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇక్కడ?
ఓ నేను చిన్నప్పుడు సంద చేస్తాను, మా తల్లిదండ్రులు మా తండ్రితోడు కూడా పట్టిన తోటలో
యాభై ఏళ్ళు
అవునా?
యాభై ఏళ్ళ దాకా అవుతుంది పనిటే చేస్తాను.
యాభై ఏళ్ళ నుంచి నువ్వు ఇక్కడే చేస్తాను. నువ్వు చేసేది ఎంత భూమి ఉంటుంది ఇక్కడ? ఒక ఐదు ఎకరాలు ఉంటుంది. అది ఎన్ని చెట్లు ఉంటాయి నీ?
ఏంటిది ఈ చెట్ల ఐదు ఎకరాలు ఎందుకుంటాయి సార్, పది ఎకరాల దాకా ఉంటుంది.
ఉంటుందా?
ఇక్కడ నుంచి అక్కడ దాకా కోస దాకా
కుటుంబం మొత్తం కలిసి చేస్తారు అది.
ఓకే, చెట్లు లెక్క ఉంటాయి ఏమన్నా?
చెట్లు అంతా అందాగా లెక్క పెట్టుకోలేదు సారు, ఉంటాయి బాగానే ఉంటాయి.
ఈ సంవత్సరము గత సంవత్సరం పోల్చుకుంటే అధిక వర్షాలల్లా దాదాపు ఒక చారణ వంతు పంట దిగుబడి కూడా తక్కువ ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఇప్పుడు.
టూ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చి వీడియో తీసినప్పుడు చెట్టు మీద మొత్తం గూళ్ళు కనిపించేటి. ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదంటే అకాల వర్షాలు, వాటి వల్ల ఏమైందంటే దిగుబడి కూడా చాలా తగ్గింది. ఇది రైతులకి బాధాకరమైన విషయం. ఇట్లాంటి వర్షం పడడం వల్ల ఇక్కడ కూడా దిగుబడి తగ్గిపోతుంది అనే విషయం మీకు తెలుసుకోవాలి.
టస్సార్ పట్టుగుడ్లు ఒక రైతుకు రెండు వందల గ్రాములు ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఆ రెండు వందల గ్రాములు అందుకెళ్ళి నలభై వేల పట్టు పట్టు పురుగులు బయటకు వచ్చిన తర్వాత చెట్లపై పెంచే పెంపకం జరుగుతుంది. పెం పెంచే క్రమంలో వాతావరణ పరిస్థితులు కానీ పిట్టలు, కాకులు అవి ఇవి తినాక కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల గూళ్ళు ఉత్పత్తి అవుతాయి.